Hello all, welcome to my channel priyavinay. First time నా ఛానల్ని ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే హలో అండి, I am Priya and welcome to my channel. So ముందుగా మీ అందరికీ హ్యాపీ ఉగాది. అండ్ ఈ వ్లాగ్ ఏంటి అంటే మేము ఉగాది పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనేది ఈ వ్లాగ్లో అయితే చూస్తారు. కానీ దానికన్నా ముందు వీలైతే ఒక లైక్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేం మాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. చలో. నేనైతే మార్నింగ్ లేవగానే ఉగాది పండుగని ఫస్ట్ గడపకి ముగ్గు వేస్తూ స్టార్ట్ చేస్తున్నా. పండుగ అంటే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది ఏంటి? ముగ్గులే కదా. ఇంటి ముందు ముగ్గులు వేస్తేనే పండుగ కళ అనేది వస్తుంది. నాకైతే ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టం. నా చిన్నప్పుడు ఏదైనా పండుగ వచ్చిందంటే చాలు మంచి ముగ్గులు వేసి వాకిలంతా నింపేదాన్ని. ఇంకా చిన్నగా కోల ముగ్గులు అయితే వేస్తున్నా. నార్మల్ డిజైన్స్ కన్నా ఇవే బాగుంటాయి కదా. మరి నేను వేసిన ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి గైస్. ఇంకా ముగ్గు వేయడం అయిపోయాక నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన. ఇప్పుడు ఇంకా మా సాయి బ్రో మామిడాకులు ఇంకా వేప పూత తీసుకొచ్చాడు. ఇంకా మా మమ్మీ ఉగాది స్పెషల్ భక్షాలు చేయడానికి అయితే పప్పును ఉడకబెట్టేస్తుంది. ఇక మా సాయి బ్రో జెట్ స్పీడ్లో మామిడాకులు కట్టడానికి అయితే వెళ్తున్నాడు. నిజంగానే మామిడాకులు పెట్టగానే ఇంటికి ఎంత కలొచ్చిందో కదా. ఇప్పుడు అసలైన పండగ కళ ఉంది. ఇక ఉగాది అంటే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది ఏంటి? ఉగాది పచ్చడే కదా. మరి దానికి ప్రిపరేషన్స్ చూసేద్దాం. ఇక మా సాయి బ్రోని వేపపూత తెంపురా అంటే నిదానమే ప్రధానం అన్నట్టు చేస్తుండు. మా అమ్మ అయితే భక్షాల కోసం పప్పుని మిక్సీ పడుతుంది. మీరు కూడా ఇలానే చేస్తారనేది కమెంట్ చేయండి. మా అమ్మ అయితే బెల్లం పాకం బట్టి మిక్సీ పట్టిన పప్పులో బెల్లం పాకం వేసి కలుపుతుంది. ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టేలోపు మా అవ్యూ అయితే వచ్చేసాడు. ఇక మా అవ్యూ ఉంటే నాకు ఫుల్ టైం పాస్ అవుతుంది.
Love you. Hi.
ఇంకా ఇక్కడ ugadipachadi చేయడానికైతే అన్నీ రెడీ చేసి పెట్టాను. ఉగాది పండుగ అంటే మన తెలుగు వాళ్ళ పండుగ కదా, అంటే మనకి ఇప్పటి నుండి కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది. అయితే ఈ షడ్రుచులతో చేసే ఈ ugadipachadi లాగే మన లైఫ్ కూడా ఉంటుంది. తీపి, పులుపు, వగరు, చేదు, ఉప్పు, కారం అంటే మన లైఫ్లో కూడా సంతోషం, బాధ, దుఃఖం, భయం, కోపం ఇవన్నీ కూడా మన లైఫ్లో ఉంటాయని అర్థం. మేమైతే షడ్రుచులతో ugadipachadi ఇలా చేసుకుంటాం. మరి మీరు ఎలా చేసుకుంటారో కమెంట్ చేయండి. ఇంకా ugadipachadi అయ్యాక ఫస్ట్ దేవుడికి నైవేద్యం కోసం పక్కకు పెట్టి ఇప్పుడు బూరెలు చేసేయాలి. ఇక మేమైతే బూరెలు అని అంటాం, మరి మీరు వీటిని ఏమంటారో కమెంట్ చేయండి. కొందరు భక్ష్యాలని కూడా అంటారు కదా. మా అమ్మ అయితే ఈ బూరెలు మస్తు చేస్తుంది, నాకు మస్తు ఇష్టం. ఇంకా ఫస్ట్ దేవునికి పెట్టడానికి అయితే చేసి ఇంకా కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చి దేవునికి నైవేద్యం పెట్టేయడమే.
అదెవరిది డ్రెస్? నీదే కదా?
అది చిన్న పాప.
చిన్న పాప.
ఇంకా నా ఫేవరెట్ ugadipachadi ఇంకా బూరెలు రెడీ అన్నమాట. అసలే మార్నింగ్ నుండి ఏం తినలేదు, ఇవి చేశాక తిందామని. నాకైతే ఇవంటే మస్తు ఇష్టం. చిన్నప్పుడు ఇవి ఉగాది రోజే చేసుకుంటారని అనుకొని ఇవి తినడానికి ఉగాది ఎప్పుడు వస్తుందా అని చూసేదాన్ని నేనైతే.
Come here.
కళ్ళు మూసుకో.
Close the eyes. Okay.
కళ్ళు మూసుకో.
Open.
నిజంగా సర్ప్రైజ్ రా.
బాగుంది.
ఇంకా ugadipachadi ఇంకా బూరెలు అయితే తినేసాం. ఇప్పుడు వంట చేయాలి కదా. ఈరోజు మా లంచ్ స్పెషల్స్ అయితే నా ఫేవరెట్ ముద్దపప్పు చారు. ముద్దపప్పు చారు అంటే నేను పడి చస్తాను నిజంగా. మా మమ్మీ చారు ఎట్లా చేస్తుంది అంటే బూరెల కోసం ఉడకబెట్టిన పప్పు వాటర్ ఉంటుంది కదా, సో ఆ వాటర్తో చారు చేస్తుంది, టేస్ట్ బాగుంటుందని. ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే చేసి చూడండి. ఇక మా అవ్యు కూడా హెల్ప్ చేస్తుండు పోపు వేయడానికి. ఎల్లిపాయ జీలకర్ర దంచే డ్యూటీ మా అబ్బులది అన్నమాట.
అవ్యూ అయిపోయిందా?
ఇక్కడైతే మా అక్క ఇంకా చారు కోసం తాలింపు పెట్టేస్తుంది. వావ్, నా ఫేవరెట్ ముద్దపప్పు చారు అయితే రెడీ అయినట్టే. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుందో అసలు.
ఇప్పుడు
వావ్, నా ఫేవరెట్ ముద్దపప్పు చారు రెడీ.
చారు. ఇప్పుడు ఇది
ఇంకా ముద్దపప్పు చారు విత్ అప్పడాలు తింటే నాకు ఇంకా స్వర్గమే. ఇక తిన్నాక కాసేపు అయితే మా అవ్యుతోని టైం స్పెండ్ చేసా. చూడండి ఎలా చేస్తాడో అసలు.
Happy Ugadi to all.
Happy Ugadi. Hi.
ఇంక ఇక్కడ మా అవ్యుకి ugadipachadi తాగిపోయని ట్రై చేస్తే అస్సలు తాగట్లే.
Ugadi pachadi
కొంచెం
తాగుడు టేస్ట్ బాగుంటుంది. స్మెల్ వస్తుంది. స్టైల్ చేస్తుంటే బాగా కొట్టేస్తున్నారు ఏంటి సార్ మీరు?
పెట్టేసింది రా నిన్ను.
ఇంకా కాసేపు అయ్యాక మా సాయి యాపీ ఫిజ్ తీసుకొస్తే అలా తాగుతూ చిల్ అవుతున్నాం. అండ్ ఇక్కడ మా అక్క కామెడీ చేస్తుంది, అది యాపీ ఫిజ్ అనుకోరు ఇంకేదో అనుకుంటారని. ఇంకా అట్లా కాసేపు అలా నవ్వుకున్నాము. ఉండవా? వెళ్తావా? ఏం చేస్తుంది? దాన్ని ఇప్పుడు ఇక్కడ చూపిస్తా. ఈ పాప హాయ్ చెప్పు.
హాయ్.
ఈ చెప్పు. హాయ్.
Hi.
All చెయ్యా?
Hi friends.
Hi friends, I
Bye friends. Bye friends.
ఊపుతూనే ఉంది.
Bye friends.
బాయా? Bye చెప్తావా?
Bye bye.
ఏ ఉండు, ఇది ఒక టూ డేస్, ఒక టూ డేస్ ఉండు, మన ఇద్దరం వెళ్దాం ఇంటికి.
పోతానా? పోతాం.
పోతావా? బాయ్.
బాయ్.
ఇంకా అదన్నమాట. మా అక్క వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేను పండగ అంతా అయిపోయినాక గోరింటాకు పెట్టుకుంటున్నా అనుకుంటున్నారా? మా అక్క వచ్చేటప్పుడు తీసుకొచ్చింది. సో ఇంకా పెట్టుకుంటున్నా. ఒక హ్యాండ్కి అయితే నేను పెట్టుకున్నా, ఇంకొక హ్యాండ్కి మా మమ్మీ పెడుతుంది. చిన్నప్పుడు అనేది గోరింటాకు ఎర్రగా పండితే మంచి హస్బెండ్ వస్తాడని. ఇప్పుడు నా గోరింటాకు ఎలాగో ఎర్రగానే పండుతుంది, ఎందుకంటే మా విన్ను చాలా మంచోడబ్బా. కానీ ఈసారి ఉగాదికి తను ఇక్కడ లేడు, పంజాబ్లో ఉన్నాడు. నేనైతే తనని చాలా మిస్ అవుతున్నా. ఇంకా నా గోరింటాకైతే ఇలా పండింది. మరి ఫైనల్గా ఇదన్నమాట సంగతి. మా ఉగాది సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయి. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నది కమెంట్ చేయండి. And last but not the least, please do like, share and subscribe to our channel. Thanks for watching. Lots of love. Bye. See you in the next video.